భారత్లో ఆర్థిక సంస్కరణలు. మొదటి క్వశ్చన్, మొదటి పారిశ్రామిక విధాన తీర్మానాన్ని ఎప్పుడు ప్రారంభించారు? Options 1947 August 15, 1948 April 15, 1948 April 6, 1950 March 15. The answer is 1948 April 6. Second question, మొదటి పారిశ్రామిక విధాన తీర్మానాల్లో పరిశ్రమలను ఎన్ని రకాలుగా విభజించారు? The answer is 1, 4 భాగాలుగా విభజించారు. జనతా ప్రభుత్వం ఏ సంవత్సరంలో పారిశ్రామిక విధానాన్ని తీర్మానాన్ని ప్రకటించింది? Options 1973 April 15, 1977 December 23, 1986 January 1, 1990 February 1. The answer is 1977 December 23. భారత ఆర్థిక రాజ్యాంగం అని ఏ పారిశ్రామిక విధాన తీర్మానాన్ని పిలుస్తారు? ఆప్షన్స్ మూడవ, రెండవ, మూడవ, రెండవ. The answer is 4, రెండవ. ఫిఫ్త్ క్వశ్చన్, రెండవ పారిశ్రామిక విధాన తీర్మానంలో పరిశ్రమలు ఎన్ని రకాలుగా విభజించారు? ఆప్షన్స్ 3, 4, 2, 1. The answer is 3 రకాలుగా. సిక్స్త్ క్వశ్చన్, రెండవ పారిశ్రామిక విధాన తీర్మానంలో జాబితా ఏ క్రింద ఎన్ని పరిశ్రమలను ప్రభుత్వం ప్రకటించింది? Options 10, 12, 17, 16. The answer is 17. భారత్లో జిల్లా పారిశ్రామిక కేంద్రాలను ఎప్పుడు ప్రారంభించారు? Options 1977, 1978, 1979, 1980. The answer is 1978.
రెండవ పారిశ్రామిక విధాన తీర్మానంలో భాగంగా జాబితా బి కింద ఎన్ని పరిశ్రమలను ప్రభుత్వం ప్రకటించింది? Options 6, 16, 17, 12. The answer is option 4, 12. Next question, భారత్లో పారిశ్రామిక క్షేత్రాలను ఎప్పుడు ప్రారంభించారు? Options 1979 May 2, 1978 August 12, 1975 October 2, 1977 October 2. The answer is option 1, 1979 May 2. Next question, 60 ఎకరాల విస్తీర్ణం కంటే తక్కువ భూభాగంలో పరిశ్రమలను ఏర్పాటు చేస్తే దాన్ని ఏమంటారు? ఆప్షన్స్ పారిశ్రామిక క్షేత్రం, పారిశ్రామిక వాడ, పారిశ్రామిక విధానం, పైవన్నీ సరైనవి. The answer is option 2, పారిశ్రామిక వాడ. 11th question, 1991 ఆర్థిక సంస్కరణలను ముందు అమలులో ఉన్న విధానం ఏమిటి? ఆప్షన్స్ ఎల్పిజి నమూనా, ఎల్పిక్యూ నమూనా, పారిశ్రామిక నమూనా, పైవన్నీ సరైనవి. The answer is option 2, LPQ నమూనా. 12th question, పారిశ్రామిక వాడల కలయికను ఏమంటారు? ఆప్షన్స్ పారిశ్రామిక క్షేత్రం, జిల్లా పారిశ్రామిక కేంద్రం, పారిశ్రామీకరణ. ఫోర్త్ ఆప్షన్ 2, 3, 2 సరైనవి. The answer is option 1, పారిశ్రామిక క్షేత్రం. నెక్స్ట్ క్వశ్చన్, 1991 నూతన పారిశ్రామిక విధాన తీర్మానంలో భాగంగా ఏ విధానాలను ప్రారంభించారు? Options 1948, 1956, 1977, 1991. The answer is option 4, 1991. 14th question, పారిశ్రామిక క్షేత్రాల ఆధునిక రూపాన్ని ఏమంటారు?
The answer is పారిశ్రామిక వాడ. నెక్స్ట్ క్వశ్చన్, భారత్లో ప్రైవేటీకరణను ఏ పేరుతో పిలుస్తారు? ఆప్షన్స్: ప్రైవేట్ విధానం, ప్రభుత్వ రంగ సంస్థల కుదింపు, పెట్టుబడుల ఉపసంహరణ. ఫస్ట్ సెకండ్ రెండు సరైనవి. The answer is పెట్టుబడుల ఉపసంహరణ. 16th question, 1991 నూతన పారిశ్రామిక విధాన తీర్మానంలో భాగంగా ఏ విధానాలను ప్రారంభించారు? ఆప్షన్: సరళీకరణ, ప్రైవేటీకరణ, ప్రపంచీకరణ, పైవన్నీ సరైనవి. The answer is option 4, పైవన్నీ సరైనవి. 17th question, ప్రపంచవ్యాప్తంగా సెజ్లను ప్రారంభించిన మొదటి దేశం ఏది? ప్రపంచవ్యాప్తంగా సెజ్లను ప్రారంభించిన మొదటి దేశం ఏది? Options: Russia, America, France, China. The answer is option 4, China. 18th question, భారత్లో సెజ్ల ప్రతిపాదన చేశారు. భారత్లో సెజ్లను ప్రతిపాదన ఎప్పుడు చేశారు? The options 1998, 1999, 2000, 2002. The answer is option 3, 2000 ఇయర్లో. 19th question, భారత్లో సెజుల చట్టాన్ని ఏ సంవత్సరంలో చేశారు? భారత్లో సెజుల చట్టాన్ని ఏ సంవత్సరంలో చేశారు? Options 2000, 2002, 2004, 2005. The answer option 4, 2005. భారత్లో సెజ్లను ఎప్పటి నుండి అమలు చేస్తున్నారు? భారత్లో సెజ్లను ఎప్పటి నుండి అమలు చేస్తున్నారు? Options 2005, 2006, 2007, 2008. The answer is option 2, 2006. So 21st question, IRDA చట్టాన్ని ఏ సంవత్సరంలో చేశారు? IRDA చట్టాన్ని ఏ సంవత్సరంలో చేశారు? Options 1948, 1950, 1951, 1956. The answer is option 3, 1951. 22nd question, భారత్లో ప్రైవేటీకరణను ఏ పేరుతో పిలుస్తారు? ఆప్షన్స్: ప్రభుత్వ రంగ సంస్థల కుదింపు, పెట్టుబడుల ఉపసంహరణ, సరళీకరణ విధానం, పైవన్నీ సరైనవే.
The answer is option 2, పెట్టుబడుల ఉపసంహరణ. 23rd question, భారత్లో ప్రైవేటీకరణ విధానాన్ని అమలులోకి ఎవరు తీసుకువచ్చారు? భారత్లో ప్రైవేటీకరణ విధానాన్ని అమలులోకి ఎవరు తీసుకొచ్చారు? Options Rajiv Gandhi, Indira Gandhi, Vajpayee, PV Narasimha Rao. The answer is option 4, PV Narasimha Rao. 24th question, GV Ramakrishnan కమిటీని పెట్టుబడుల ఉపసంహరణ విధానంపై ఏ సంవత్సరంలో నియమించారు? జీవి రామకృష్ణన్ కమిటీ పెట్టుబడుల ఉపసంహరణ విధానంపై ఏ సంవత్సరంలో నియమించారు? Options 1985, 1986, 1987, 1996. The answer is option 4, 1996. 25th question, SILA చట్టాన్ని ఏ సంవత్సరంలో చేశారు? SILA చట్టాన్ని ఏ సంవత్సరంలో చేశారు? Options 1985, 1986, 1987, 1992. The answer is option 1, 1985. BIFRను ఏ సంవత్సరంలో ఏర్పాటు చేశారు? BIFRను ఏ సంవత్సరంలో ఏర్పాటు చేశారు? Options 1987, 1996, 1992, 2005. The answer is option 3, 1992. 27th question, NRFను ఏ సంవత్సరంలో ఏర్పాటు చేశారు? NRFను ఏ సంవత్సరంలో ఏర్పాటు చేశారు? Options 1987, 1996, 1992, 2005. The answer is option 3, 1992. 28th question, పెట్టుబడుల ఉపసంహరణ విధానంపై 1999 సంవత్సరంలో ఏ కమిటీని నియమించారు? Options Ramakrishnan committee, Raghavan committee, Mahalanobis committee, RH Patil committee. The answer is option 4, RH Patil committee. 29th question, జాతీయ పెట్టుబడుల నిధిని ఏ సంవత్సరంలో ఏర్పాటు చేశారు? Option 2005, 1996, 1985, 1992. The answer is option 1, 2005.
30 question, 2021-2022 ఆర్థిక సంవత్సరంలో భారత్కు అత్యధిక ఎఫ్డిఐలను అందించిన దేశం ఏది? 2021-22 ఆర్థిక సంవత్సరంలో భారత్కు అత్యధిక ఎఫ్డిఐలను అందించిన దేశం ఏది? Option Mauritius, Singapore, USA, Britain. The answer Singapore. 31st question, సాంకేతిక పరిజ్ఞానానికి చెల్లించే ప్రతిఫలం ఏది? సాంకేతిక పరిజ్ఞానానికి చెల్లించే ప్రతిఫలం ఏది? బాటకం, రాయల్టీ, వడ్డీలు, లాభం. The option 2 royalty. పెట్టుబడుల ఉపసంహరణ విధానంపై రంగరాజన్ కమిటీ ఎప్పుడు నియమించారు? పెట్టుబడుల ఉపసంహరణ విధానంపై రంగరాజన్ కమిటీని ఎప్పుడు నియమించారు? Options 1991, 1993, 1994, 1992. The option is 4, 1992. Next 33 question, విదేశీ పెట్టుబడుల ప్రోత్సాహక మండలి FIPBని ఎప్పుడు ఏర్పాటు చేశారు? విదేశీ పెట్టుబడుల ప్రోత్సాహక మండలి FIPBని ఎప్పుడు ఏర్పాటు చేశారు? Options 1991, 1995, 1992, 1985. The answer is option 3, 1992. 34th question, నూతన పారిశ్రామిక విధాన తీర్మానాన్ని ఎప్పుడు ప్రారంభించాలి? నూతన పారిశ్రామిక విధాన తీర్మానాన్ని ఎప్పుడు ప్రారంభించాలి? Options 1991, 1992, 1985, 1987. The answer is option 1, 1991. భారత్లో రూపాయి మూల్యహీనీకరణను 3 సంవత్సరాల్లో ఎన్నిసార్లు చేశారు? భారత్లో రూపాయి మూల్యహీనీకరణను 3 సంవత్సరాల్లో ఎన్నిసార్లు చేశారు? ఆప్షన్స్ 2 సార్లు, 6 సార్లు, 3 సార్లు, 4 సార్లు. ఆప్షన్ 1 2 సార్లు. నెక్స్ట్ క్వశ్చన్, 2000 సంవత్సరంలో పెట్టుబడుల ఉపసంహరణ మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేస్తే దానికి తొలి మరియు చివరి చైర్మన్గా పనిచేసింది ఎవరు? Options Aruna Shourie, Ramadevi, Usha Anantha Subramanian, Justice Parameswari. The option 1 Aruna Shourie.
Next question, 2021-22 సంవత్సరంలో భారత్లో అత్యధిక ఎఫ్డిఐలను పొందిన కర్ణాటక రాష్ట్రం వాటా ఎంత? 2021-22 సంవత్సరంలో భారత్లో అత్యధిక ఎఫ్డిఐలను పొందిన కర్ణాటక రాష్ట్రం వాటా ఎంత? Options 27%, 38%, 25%, 29%. The answer is option 2, 38%. Second next question, ఐఆర్బిఐను ఎప్పుడు ప్రారంభించారు? ఐఆర్బిఐను ఎప్పుడు ప్రారంభించారు? Options 1992, 1986, 1996, 1985. The answer is option 4, 1985. Next question, 1949 June 6న చేసిన రూపాయి మూల్యహీనీకరణలో భాగంగా భారత్లో కరెన్సీ విలువలను ఎంత శాతం తగ్గించారు? 1949 జూన్ 6న చేసిన రూపాయి మూల్యహీనీకరణలో భారత్ కరెన్సీ విలువను ఎంత శాతం తగ్గించారు? Options 57%, 20%, 30.5%, 11%. The answer is option 3, 30.0.0 30.5%. Next question, FIPB ఆధ్వర్యంలో ఏ సంవత్సరం నుండి ఇంటర్నెట్ విధానం ద్వారా భారత్ విదేశీ పెట్టుబడులను అనుమతించింది? FIPB ఆధ్వర్యంలో ఏ సంవత్సరం నుండి ఇంటర్నెట్ విధానం ద్వారా భారత్ విదేశీ పెట్టుబడులను అనుమతించింది? Options 2004, 1992, 1991, 1985. The answer is option 1, 2004. Thank you for watching. First time ఇట్లా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for your watching. Thank you.